యువతపై పంజా విసురుతున్న నోటి క్యాన్సర్. ఈ లక్షణాలు కనిపిస్తే జాగ్రత్త పడాల్సిందే. నిమ్స్, ఎంఎన్జేకు పెరుగుతున్న నోటి క్యాన్సర్ కేసుల తాకిడి. బాధితుల్లో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు వయసు వారే ఎక్కువ అంటున్న వైద్యులు. తొలి దశలోనే గుర్తిస్తే నివారించవచ్చంటున్న డాక్టర్లు. ప్రస్తుత కాలంలో యువతపై నోటి, దవడ, నాలుక క్యాన్సర్లు పంజా విసురుతున్నాయి. వీటినే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్లుగా వ్యవహరిస్తుంటారు. హైదరాబాద్ నగరంలో గుట్కా, ఖైనీ, తంబాకు తదితర పాన్ మసాలాలు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. నిషేధం ఉన్నప్పటికీ కిరాణా దుకాణంలో ఇవి సులువుగా లభ్యమవుతున్నాయి. ఏప్రిల్ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ల అవగాహన మాసం సందర్భంగా ప్రత్యేక కథనం. బాధితుల్లో నలభై ఐదు ఇరవై ఐదు నుండి నలభై ఐదు వయసు వారే ఎక్కువ. చిన్న వయసులోనే చాలామంది గుట్కా, పాన్ మసాలా, పొగ త్రాగటం లాంటి అలవాట్లకు బానిస కావటం వల్ల నోటి, నాలుక, గొంతు, ఇతర క్యాన్సర్ల బారిన పడుతున్నారు. ఎంఎన్జే హాస్పిటల్కు వస్తున్న వారిలో ఇవే అధిక శాతం ఉంటున్నాయి. బాధితుల్లో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు ఏళ్ల వయసు వారే ఎక్కువ మంది ఉంటున్నట్లు సమాచారం. ఉపాధి, ఇతర కూలీ నాలీ కోసం వస్తున్న యువత పాన్ మసాలా, గుట్కా లాంటి వాటికి బానిసగా మారుతున్నారు. యువతపై పంజా విసురుతున్న నోటి క్యాన్సర్. కొంతమంది దవడ కింద గుట్కా, ఖైనీలు గంటల తరబడి ఉంచుకోవటం వల్ల ఆ ప్రాంతాల్లో పూత ఏర్పడి పుండుగా మారి క్యాన్సర్ మహమ్మారికి దారితీస్తుంది. పోలీసులు ఎప్పటికప్పుడు దాడులు నిర్వహించి పెద్ద మొత్తంలో మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకుంటున్నప్పటికీ దందా మాత్రం ఆగడం లేదు. బాధితుల్లో ఎనభై శాతం మంది వ్యాధి ముదిరిన తర్వాతే డాక్టర్లను సంప్రదిస్తున్నారు. తొలి దశలో గుర్తిస్తే నివారించవచ్చు. పదిహేనేళ్లప్పుడు వీటికి గుట్కా, ఖైనీలు అలవాటు పడితే ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేసరికి నోటి క్యాన్సర్గా మారుతుంది అని ప్రభుత్వ క్యాన్సర్ చికిత్సా నిపుణులు జయలత చెబుతున్నారు. నోట్లో పుండ్లు ఉంటే వెంటనే డాక్టర్లను చూపించుకోవడం ఉత్తమమని తెలిపారు. నోటి శుభ్రతను పాటించటం అవసరమని ఆమె వివరించారు. కొంతమందికి అడ్డదిడ్డంగా దంతాలు, దవడ లోపలికి చొచ్చుకొని పోయి ఉంటాయని డాక్టర్ జయలత వివరించారు. దీర్ఘకాలంలో నోటి క్యాన్సర్గా మారే ప్రమాదం. దవడకు పదే పదే గుచ్చుకోవటం వల్ల అది పుండుగా మారి దీర్ఘకాలంలో నోటి క్యాన్సర్గా మారే ప్రమాదం కూడా ఉంటుందని డాక్టర్ జయలత వివరించారు. నోటి, నాలుక, దవడ క్యాన్సర్లను తొలి దశలోనే గుర్తిస్తే పూర్తిగా వాటిని నయం చేయవచ్చన్నారు. అరవై నుంచి డెబ్బై శాతం మంది వ్యాధి ముదిరిన తర్వాతే డాక్టర్ల వద్దకు వస్తున్నారు. దీంతో దవడ, నాలుక తొలగించటం తప్పనిసరి అవుతోందని ఆమె వివరించారు. ఈ లక్షణాలు గమనిస్తే అశ్రద్ధ వద్దు. తరచూ జ్వరము, బరువు తగ్గటం, నీరసం, ఆకలి లేకపోవటం, గొంతు బొంగురు పోవటం, మింగటానికి కష్టం, నోట్లో దవడలు, నాలుకపై పుండ్లు ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.